సో జస్ట్ ఇప్పుడే మేము రామేశ్వరానికి అయితే రీచ్ అయిపోయాము. Two forty or two thirty eight అవుతుంది టైం ఇప్పుడు. సో అటు ఇటు సముద్రం ఉంది, మధ్యలో వచ్చి ఎందుకు తీస్తాలే నేను.
వాళ్ళకి కృష్ణస్వామికి తీస్తాడు.
ఇది ఇది రామేశ్వరం బ్రిడ్జ్, అక్కడేమో రైల్వే బ్రిడ్జ్, ఇక్కడేమో రోడ్ బ్రిడ్జ్ అన్నమాట ఇది. సో బ్రిడ్జ్ మీద అయితే కార్ అయితే ఆపేసాను ఇప్పుడే. ఇక్కడ చూసారుగా రైల్వే ట్రాకులు రెండు ఉన్నాయి, ఒకటి పాతది ఇంకోటి కొత్తది, కన్స్ట్రక్షన్ జరుగుతున్నట్టుంది. అసలు గాలి అయితే చాలా చాలా ఎక్కువ వస్తుంది అనమాట గాలి. అలా నీళ్ళు అయితే చాలా నీట్గా ఉన్నాయి అయితే మొత్తము వాటర్ అయితే చాలా బాగున్నాయి. అదే అదే ఇక్కడైతే కార్ అయితే ఆపేసాం బ్రిడ్జ్ మీద అన్నమాట. కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదిగో సముద్రంలోనే రైల్వే ట్రాక్. ఇటు సైడ్ ఏమో మొత్తం ఓ చాలా హైట్లో ఉంది బ్రిడ్జ్. ఇక్కడ నుంచి చూస్తే ఇటు సైడ్ మొత్తం బోట్, చిన్న చిన్న షిప్లు అయితే ఉన్నాయి. అసలు చేతిలోంచి ఎక్కడ మిస్ అవుతుందో ఫోన్ అని చెప్పేసి అంత గాలి వస్తుంది. గట్టిగా పట్టుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది. చాలా గాలి వస్తుంది, ఎక్కువైపోయింది. సో పాత బ్రిడ్జ్ అయితే ఒక టైప్లో ఉందన్నమాట. గాలి అయితే చాలా చాలా బాగా వస్తుంది. ఇక్కడైతే అలలు ఏదో వాటర్ అంతా పారు వెళ్ళిపోతున్నట్లే ఉంది. అది మెయిన్ అన్నమాట. అక్కడ ఉందన్నమాట రామేశ్వరం,
రామేశ్వరం టెంపుల్ ఒకటి.
రామేశ్వర టెంపుల్.
ఇదే గుడి.
చూడండి అసలు ఎంత పెద్దగా ఉందో టవరు.
లైట్ వెళ్తుంది స్వామి అది.
లైట్ హౌస్ లేపండి.
లైట్ హౌసా, చాలా హైట్ ఉంది.
లైట్ హౌస్
దాని మీద దాని మీద కూడా ఒక డ్యూటీ గార్డ్ ఉన్నట్టున్నాడు మనిషి.
లైట్ హౌస్ ఉంటావా పైన ఉండేది?
అదే కదా కనిపిస్తున్నదంతా పెద్ద టవర్ కనిపిస్తుంది
టెంట్ హౌస్
టవర్ చూస్తామా?
కదా అని చెప్పేసి చాలా పెద్దది అనమాట. ఇది వచ్చి టీవీ టవర్ అంట.
లేదు, ఇందాక నుంచి
ఇప్పుడు ఈ టీవీ టవర్ పనిచేస్తుందా అండి?
ఆ పని చేస్తాము. పూరా కేపీలు చాలు అన్న,
అవునా?
శ్రీలంక వాళ్ళు తమిళ మాట్లాడతారా వాళ్ళు?
దూరదర్శన్ కేపీలు.
వాళ్ళు తమిళ వాళ్ళు మాట్లాడేది.
గైడ్ అయితే మాట్లాడుకున్నాము ఇక్కడే రామేశ్వరంలో. మనకు మొత్తం గైడ్ చేస్తా అంటున్నాడు ఇతను. మనము మనకు ఇతను ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వచ్చారనమాట. ఇక్కడ నుంచి అన్నీ చూపిస్తాను. ఫస్ట్ మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామండి?
రామసేతు,
రామన్ పాద, రామన్ పాద
రామన్ పాదాకి వెళ్తున్నాము.
రామన్ పాద.
అంటే రామసేతు దగ్గరికి అయితే వెళ్తున్నాము. తొందరగా క్లోజ్ అవుతుందంట. దాని తర్వాత వచ్చేసరికి ధనుష్కోటి అక్కడ
సార్, రైట్లో పెట్టండి సార్.
ఇక్కడేనా వచ్చేసామా?
ఇక్కడ ఇక్కడ
వచ్చేసినాం.
సో వచ్చేసాము రామపాదాకి.
చూద్దామా? ముందు పెట్టండి, ముందు ముందు
ముందండి పట్టు బండి
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ పెట్టేస్తాయి.
మీరంటారు రైట్. యాభై రూపాయలు.
స్వయంభూ ఇది కట్టేది.
ఇది పంచముఖి ఆంజనేయులు అంట.
అది పెద్ద పెద్ద రాయి నీరులో తేలు స్వామి. లోపల
అచ్చా, అబ్దుల్ కలాం సార్ ఇల్లు కూడా ఇక్కడేనా?
అబ్దుల్ కలాం సార్ ఇల్లు ఇక్కడే, ఫ్యాక్టరీ ఉంది.
హలో.
సొంత ఇల్లు, అవర్ అన్న ఫ్యామిలీ.
ఆ.
సముద్రం లోపల ఉంది.
సముద్రం లోపల ఉందా?
అల్లే వైట్ లైన్ చూడండి.
ఆ వైట్ లైన్.
ఓకే ఓకే, ఏంటిది ఇది?
అదే
శ్రీలంక దాకా ఉందా?
రామసేతు.
రామసేతు వారు రామసేతు.
రామసేతు వారధి.
అది శ్రీలంక దాకా ఉందా?
శ్రీలంక ఎక్కడ ఉంది? అదే కంబ కంబ చూడండి, కంబ.
ఇవన్నీ కూడా నేను చెప్పేది చూడు అన్నస్వామి,
బా
అదే లైట్ హౌస్ ధనుష్కోడి.
ఇవన్నీ కూడా తెలివి తక్కువ దద్దమ్మలు చేసే పనులు ఇవి.
అట్లంటే అక్కడ బ్లాక్ ఉంది రోడ్డు చూస్తారా?
మేము కూడా ఏదో చేస్తున్నాం అనే ఫీలింగ్ తోటి చేస్తుండ్రు.
లాస్ట్ ఇండియా బార్డర్ పోతాం.
ఓకే,
ఇదే ఈ సెంటర్లోనా?
ఇది మొత్తం ఇండియా బార్డర్, లాస్ట్ ఇండియా అన్నమాట.
సెంటర్ సెంటర్ అక్కడ అక్కడ అట్లా పోవాలి.
ఆ.
భారత ఏది కట్టింది?
అదే రామసేతు వైట్ లైన్ స్ట్రైట్ పోతాం.
ఇదే రామసేతు అన్నమాట.
శ్రీలంక ఇటు
ఇట్లా ఇట్లా ఉంది, ఇట్లా ఉంది.
స్ట్రైట్ గాడికి పోయిందా?
ఇట్లా ఉంది శ్రీలంక.
ఇదే రామేశ్వరం ఎక్కడ ఉంది, శ్రీలంక ఎక్కడ ఉంది.
ఆ.
అక్కడి నుంచి కట్టుకుంటూ వచ్చాడు అనమాట.
అక్కడ ఉంది.
ప్రస్తుతం మనమైతే రామసేతు దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసరికి ఇక్కడే లోపల అనమాట గుడి. ఇక్కడ నుంచి మీకు నేను శ్రీలంక బార్డర్ని అయితే చూపిస్తాను. అక్కడ లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది, శ్రీలంక లైట్ హౌస్. మరి మీకు కెమెరాలో మనకు క్యాప్చర్ చేస్తుందో లేదో నాకైతే తెలియట్లేదు. ఇది ఇక్కడ అనమాట, మీకు కరెక్ట్ చూపిస్తా. సో ఇదే అన్నమాట మొత్తం లాస్ట్ ఇండియాకు బార్డర్ అనమాట, శ్రీలంక ఇండియా. నాకు తెలిసి ఇక్కడ నుంచి జస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే శ్రీలంక బార్డర్ అనమాట. రామసేతు వారధియా ఏది? మా మా లైన్ ఉండేదంతా
అదే లైన్, అదే రామ సేతు కట్టేది,
రామసేతు కట్టారు.
అదే కట్టేది, వారిది కట్టే రాయి.
ఇప్పుడు మరి వెళ్ళటం కుదరదా అక్కడికి?
అక్కడ పోతాము, లాస్ట్ ఎండ్ పోతాము, ధనుష్కోడి పోతాము.
ఇప్పుడు దానికి అది శ్రీలంక దాకా ఉంది.
శ్రీలంక బార్డర్.
అటు ఇటు మొత్తం సముద్రం, మధ్యలో రోడ్డు, చాలా బాగుంది కదా ఇది. ఎదురుగా వచ్చేసరికి సన్, లోతు కూడా బాగానే ఉంటుంది అంటున్నారు. కానీ అక్కడక్కడ తాటి చెట్లు కనిపిస్తున్నాయి మరి సముద్రంలో.
సో ఫైనల్గా మనమైతే ఇండియా లాస్ట్ బార్డర్కి అయితే
ఇటు కూడా ఉంది అది.
హిందూ
ఇటు కూడా ఉంది.
చేరుకున్నాము.
మహాసముద్రం, అరేబియా సముద్రం అంట.
ఆ, ఇటు కూడా వారధి ఉందిగా.
ఇటు లెఫ్ట్ సైడ్ ఏమో బంగాళాఖాతం, ఇటు సైడ్ ఏమో హిందూ మహాసముద్రం అన్నమాట.
అదే స్వామి మనకు వచ్చింది, అది చూపించింది వాళ్ళు.
ఆ? ఇదేనా వాళ్ళు చూపించింది?
సో ఇక్కడికి అనమాట మొత్తం అటు ఇటు మొత్తం సముద్రము, మే మధ్యలో రోడ్డు ఉందన్నమాట.
శ్రీలంక దాకా ఉందన్నమాట వారధి.
అది లైట్ హౌస్ ఉంది ఇండియాది వాళ్ళది కదా ఎదురుగుండేది.
ఇండియా అదే.
ఓకే,
మెంబర్ నీళ్ళ మునిగిపోయినారు.
సో ఈ ఊరు ఇదే అనమాట ధనుష్కోటి.
ఊరు మునిగి
ఇదేనా ఊరు?
అదే.
ఇదే ఊరు.
సో ఈ ఊరు ధనుష్కోటి అంట. ఇది మొత్తం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో సునామీ వచ్చి నాలుగు వందల మంది చనిపోయారంట.
ఫోర్
సో మొత్తం ఇప్పుడు ఆ ఊరంతా నీళ్ళల్లో ఉందా?
ఇప్పుడు పూర చేపలు తీసిన వారు ఉన్నారు.
చేపలు చేపలు.
ఆహా, చేపలు పట్టే వాళ్ళు మాత్రమే ఉన్నారంట లాస్ట్కి.
చేపలు పట్టే ఉన్నారు. అదే మునిగి పూర బిల్డింగ్. అదే ఓల్డ్ రైల్వే స్టేషన్. ఇక్కడ ట్రైన్లే వస్తాము.
ఏది? అచ్చా, రైల్వే స్టేషన్ కూడా ఉన్నదంట అప్పట్లో.
రైల్వే స్టేషన్ ట్రైన్ వస్తాము. ట్రైన్లో వచ్చి షిఫ్ట్ తీసి శ్రీలంక పోయినారు.
అచ్చా అచ్చా, ఇదంతా ఊరంతా మునిగిపోయిందనమాట
ఇదెల్లా ఊరు మునిగిపోయింది. ఇల్లు ఇల్లు అన్ని చూడండి.
అంతకుముందు రైల్వే స్టేషన్ ఉంది ఇక్కడ.
సముద్రంలో.
ఇది వాటర్
అప్పుడు
ఇదన్నమాట.
ట్యాంకు, ఇది రైల్వే స్టేషన్,
అప్పట్లో
బా, ఇది రైల్వే స్టేషన్ అంట.
ఇది ఊరు ధనుష్కోడి.
ఆనవాళ్ళు చూసి ఎట్లా ఉన్నాయో.
అది old church right side,
Dhanushkodi ఏది?
railway British వాళ్ళు కట్టించింది అది.
ಅಲ್ಲಿ రైట్ సైడ్ ఓల్డ్ చర్చ్, అది మునిగిపోయింది.
బ్రిటిష్ వాళ్ళు కట్టించింది అది.
ఇది చర్చ్ అంట.
రైట్ సైడ్ రైట్ సైడ్ చూడండి, ఇక్కడ ఇక్కడ
ఉమ్.
అబ్బా చర్చ్,
బ్రిటిష్ వాళ్ళు చేసింది అది.
బ్రిటిష్ వాళ్ళ చర్చ్,
ఇగో చర్చ్ చూడు ఎట్లయిందో.
ఉమ్.
అది మునిగిపోయింది.
అబ్బా
స్ట్రైట్.
ఉంది. ఇది లైట్ హౌస్ కదా ఇక్కడ అయితే ఇక్కడే ఉంది లాస్ట్.
షాపులన్నీ బంద్ ఉన్నాయి.
ఇంక ఇది ఇండియా బార్డర్ అన్నట్టు. ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది ఇక్కడ. అంటే కొంచెం క్రౌడ్ అయితే బాగానే ఉంది, జనాలు అయితే బాగానే వచ్చేసారు ఇక్కడికి. ట్రాఫిక్ జామ్ కూడా అట్లనే ఉందన్నమాట మొత్తం. ఎందుకంటే ఇది లాస్ట్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఏది చూసినా చూడకపోయినా ఈ స్పాట్కి అయితే ప్రతి ఒక్కళ్ళు వస్తారు, లాస్ట్ కాబట్టి ఇది చూసేసి వెళ్దామని చెప్పేసి. సో ఇక్కడికైతే అందుకనే ప్రతి ఒక్కళ్ళు అయితే ఇక్కడ హెవీ క్రౌడ్ ఉంది ఈ ఊర్లో. అటు సైడ్ పబ్లిక్ కూడా చాలామంది ఉన్నారు. అందరూ కొంచెం మంది అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ మొత్తం ఇసుక అయితే బాగా ఉందన్నమాట, కింద మొత్తం కొట్టుకొని వచ్చినట్లుంది. ఇదే ఇండియా బార్డర్ అన్నమాట లాస్ట్. ఇదే, ఇది దాటి అది అలా ముందుకెళ్తే శ్రీలంక.
అవును ఉంది.
దాని తర్వాత లైట్ హౌస్ ఉంది.
లైట్ హౌస్ ఎక్కడ? ఇక్కడ చూసారా సూర్యుడు ఎంత బాగున్నాడో, సన్సెట్ అవుతుంది. వావ్, ఈరోజు ఎంత బాగుంది అబ్బా. ఇక్కడ ఒక టైప్ ఆఫ్ స్లోప్ ఉంది అబ్బో. ఇక్కడ ఇది వచ్చేసరికి హిందూ మహాసముద్రము, అటువైపు వచ్చేసరికి బంగాళాఖాతం అనమాట. ఇక్కడ మొత్తం రెండు సముద్రాలు ఉన్నాయన్నమాట. సెల్ఫీ అయితే దిగుదాం మనము. ఇవి ఇక్కడైతే లైట్గా అయితే అలలు అయితే బాగానే వస్తున్నాయి. ఈ లొకేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట మొత్తము ఇసుకతోటి. సన్సెట్ అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పటిదాకా మేమైతే ఇక్కడ చాలాసేపు కూర్చొని అలా అలా సముద్రపు వ్యూను ఎంజాయ్ చేస్తూ కూర్చున్నాము. ఇప్పుడే ఇంకా అందరం టైం అవుతుందని చెప్పేసి వెళ్ళిపోతున్నాము. అటు అయితే ఫుల్ అయితే మబ్బులు పట్టింది. ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడే ఇంకా అందరూ బ్యాక్ టు హోమ్ అన్నట్టుగా వెళ్ళిపోతున్నారు.
బిజినెస్.
ఇక్కడ నుంచి ధనుష్ కోటి, ధనుష్ కోటి నుంచి బ్రిటిష్ వాళ్ళు బిజినెస్ చేసి, ఇదే రైల్వే స్టేషన్ అన్నమాట.
ట్రైన్కి వేసి పంపించేవాళ్ళు సరుకంతా. ఇక లూటి చేసిన సరుకంతా కూడా, లూటి చేసిన సరుకంతా ఇక్కడ నుంచి పంపించుకునే వాళ్ళు వాళ్ళ దేశానికి.
ఓకే,
శ్రీలంక పంపిస్తారేమో ఇక్కడి నుంచి.
నువ్వేం మనిషి అయ్యప్ప, బ్రిటిష్కి పంపిస్తారు.
శ్రీలంక కాదు, బ్రిటిష్కి పంపిస్తారు స్వామి. ఇది హౌస్ ఆఫ్ కలాం, అబ్దుల్ కలాం వారి యొక్క ఇల్లు అన్నమాట. ఇప్పుడు వాళ్ళ బ్రదర్ వాళ్ళు ఎవరో ఉంటున్నారంట. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము.
అదే ఈ టెంపులే అనుకుంటున్నా నేను నేను ఈ టెంపులే అనుకుంటున్నా. ఈ కొండ మీదనే అప్పుడు అది వెలిగించింది
ఆటో వాళ్ళు అడుగుతుంటారేమో.
ఏది?
ఆ టెంపులే నేను.